Lok Sabha ఎన్నికలకు ముందు తెలంగాణలో బీఆర్ఎస్ కు పెద్ద షాక్ తగిలింది. పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్ లో చేరారు. సీఎం రేవంత్ రెడ్డితో కలిసి కేసీ వేణుగోపాల్ ను కలిశారు వెంకటేష్ నేత. లోక్సభ ఎన్నికలకు ముందు తెలంగాణలో బీఆర్ఎస్ కు పెద్ద షాక్ తగిలింది. పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డితో కలిసి వెంకటేష్ నేత కేసీ వేణుగోపాల్ కూడా కలిశారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తూ ఉన్నాము. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి
బిగ్ షాక్ అని చెప్పాలి. B R S sitting M P Venkatesh Netha Peddapalli M P Congress పార్టీలో చేరారు. కేసీ వేణుగోపాల్ నివాసానికి సీఎం రేవంత్ రెడ్డి, అలాగే భట్టి విక్రమార్క, ఇటు తెలంగాణ ప్రత్యేక ప్రతినిధి మల్లు భట్టి, ముఖ్యంగా వీరందరితో కలిసి ఇటు కేసీ వేణుగోపాల్ నివాసానికి చేరుకున్నారు. ప్రస్తుతం కేసీ వేణుగోపాల్ నివాసంలో చేరికల కార్యక్రమం జరుగుతుంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి కూడా చాలా మంది నేతలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ముఖ్యంగా సుమారు యాభై మంది నేతల వరకు కూడా ప్రస్తుతం కేసీ వేణుగోపాల్ నివాసానికి చేరుకున్నారు. నిన్న రాంచీ నుంచి ఢిల్లీ వచ్చిన రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అలాగే భట్టి విక్రమార్క నిన్న సోనియా గాంధీని కలవడం జరిగింది. పార్టీ అలాగే ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలని సోనియా గాంధీకి వివరించడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఇది ఒక కీలక పరిణామంగా మనం చెప్పాల్సి ఉంటుంది. బీఆర్ఎస్ నుంచి అనేక మంది నేతలు ప్రస్తుతం కాంగ్రెస్ వైపుకు వస్తున్నారు. లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో చాలా మంది నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇటు మన్నే శ్రీనివాస్ రెడ్డి బీఆర్ఎస్ ఎంపీకి సంబంధించిన కుటుంబ సభ్యుడు మన్నే జీవన్ రెడ్డి కూడా ఆయన ex T T D board member, so ఆయన కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. సో లోక్సభ ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలకు ఎటువంటి వ్యూహాలతో కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్లిందో అదే తరహాలో ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు ముందు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి అనేక మంది నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఇటు పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి ఇటు మన్నే వెంకటేష్ నేత ఇటు బీఆర్ఎస్ లో ఉన్నారు. అయితే అకస్మాత్తుగా ఆయన కేసీఆర్ కు సంబంధించి పార్లమెంట్ లో అనుసరించాల్సిన వ్యూహాలపైన ఆయన సమావేశాల్లో పాల్గొన్నారు. ఇక్కడ ఢిల్లీలో ముఖ్యంగా జలశక్తి మంత్రికి ఇచ్చిన రిప్రజెంటేషన్స్ లో కూడా ఆయన సంతకం ఉంది. నీటి వాటాలకు సంబంధించిన అంశం పైన పోరాడాలని చెప్పి కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. అకస్మాత్తుగా ఇటు స్తబ్దుగా ముఖ్యంగా సైలెంట్ గా వచ్చి రేవంత్ రెడ్డితో కలిసి కేసీ వేణుగోపాల్ కలవడం జరిగింది. అధికారికంగా మరి కాసేపట్లో ఇక్కడ ఈ ముఖ్యంగా కేసీ వేణుగోపాల్ నివాసంలోనే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు.
గోపి
మరికొంతమంది నేతలు కూడా ఈ లోక్సభ ఎలక్షన్స్ కు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లుగా కూడా మనకు సమాచారం అందుతోంది.
అయితే వెంకటేష్ నేత పాటు ఇంకా ఎవరెవరు కేసీ వేణుగోపాల్ని కలిసిన వారిలో ఉన్నారు?
ఎస్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన బీఆర్ఎస్ ఎంపీ మన్నె శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ బాబాయ్ కుమారుడు Manne Jeevan Reddy ex T T D board member గా పనిచేశారు. ఈయన మన్నె జీవన్ రెడ్డి కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన కీలక నేత. సో ఈయన కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. అలాగే పలువురు నేతలు ఇంత గతంలో కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అలాగే మరికొంతమంది కీలక నేతలు కూడా ప్రస్తుతం కేసీ వేణుగోపాల్ నివాసానికి చేరుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సహా ఇటు తెలంగాణ ప్రత్యేక ప్రతినిధి వీళ్ళంతా కూడా ప్రస్తుతం కేసీ వేణుగోపాల్ నివాసంలో మనం చూడొచ్చు. విజువల్స్ లో నేతలంతా కూడా కేసీ వేణుగోపాల్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరేది మాత్రం బీఆర్ఎస్ ఎంపీ ఇటు వెంకటేష్ నేత, అలాగే బీఆర్ఎస్ కి సంబంధించిన నేత మన్నే జీవన్ రెడ్డి, ఈ ఇద్దరు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. కేసీ వేణుగోపాల్ తో సమావేశం అనంతరం ఇక్కడి నుంచి మల్లికార్జున ఖర్గే నివాసానికి కూడా వీళ్ళు వెళ్ళబోతున్నారు. మల్లికార్జున ఖర్గేని కూడా వెంకటేష్ నేత కలవబోతున్నారు. పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సమయంలో ఒక కీలక పరిణామంగా మనం చెప్పాల్సి ఉంటుంది. బీఆర్ఎస్ కి ఒక బిగ్ షాకింగ్ న్యూస్, బీఆర్ఎస్ బలంగా ఉంది నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికలకు సన్నద్ధమవుతున్న సమయంలో ఇటు బీఆర్ఎస్ నుంచి కూడా చాలా మంది నేతలు ప్రస్తుతం ఇప్పుడు కాంగ్రెస్ వైపు చూస్తున్న పరిస్థితి. కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడం, అలాగే చాలా మంది ఎమ్మెల్యేలు కూడా తమతో టచ్ లో ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు లోక్సభ ఎన్నికల కంటే ముందు కన్నా తదుపరి లోక్సభ ఎన్నికల తర్వాత ఇంకా చాలా మంది నేతలు చేరికలు ఉంటాయని చెప్పి నేతలు చెప్తున్నారు. సో ప్రస్తుతం మనం చూడొచ్చు, ముఖ్యంగా కేసీ వేణుగోపాల్ అలాగే సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుతం కేసీ వేణుగోపాల్ నివాసం నుంచి బయటకు వస్తున్న దృశ్యాలు. చాలా మంది మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన నేతలంతా కూడా ఆయనతో కలిసి గ్రూప్ ఫోటో దిగుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ముఖ్యంగా భట్టి విక్రమార్క అలాగే ఇటు వెంకటేష్ నేత కూడా ప్రస్తుతం ఈ ముఖ్యంగా గ్రూప్ గ్రూప్ ఫోటో సెషన్ లో పాల్గొంటున్న పరిస్థితి ఉంది. సో చాలా మంది నేతలు ఇటు కాంగ్రెస్ కండువా కప్పి ఇటు కేసీ వేణుగోపాల్ చాలా మంది నేతల్ని మహబూబ్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన నేతల్ని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్న పరిస్థితి ఉంది. సో లోక్సభ ఎలక్షన్స్ కు ముందు సీట్లకు సంబంధించి ముఖ్యంగా సీట్ల కేటాయింపు, తమకు సీట్లు దక్కవన్న కోణంతో కొందరు, అలాగే గెలిచే అవకాశాలు లేవన్న కారణంతో కొందరు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీని వీడుతున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు వెంకటేష్ నేత కూడా పెద్దపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఆయన కూడా ప్రస్తుతం బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీ వైపు చూసినట్లుగా తెలుస్తుంది. ఏమైనప్పటికీ లోక్సభ ఎన్నికలకు ముందు ఒక కీలక పరిణామాలు తెలంగాణ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందిన ముఖ్యంగా దూకుడు మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా మెజార్టీ స్థానాల్లో గెలవాలన్న ఉద్దేశంతో పదిహేడు లోక్సభ స్థానాల్లో మెజార్టీ స్థానాల్లో గెలవాలని చెప్పి ఇటీవల ఢిల్లీలో జరిగిన కాంగ్రెస్ సమన్వయ కమిటీ సమావేశంలో కీలక ముఖ్యంగా తీర్మానం చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ముఖ్యంగా సీట్ల కేటాయింపులకు సంబంధించిన అంశాలపైన అధినాయకత్వంతో చర్చలు జరుగుతున్నాయి. అలాగే ఇప్పుడు నేతల చేరికలు కూడా కాంగ్రెస్ పార్టీకి మరింత ఊతాన్ని కల్పిస్తున్న పరిస్థితి ఉంది. ఇటు వంశీచంద్ రెడ్డి, అలాగే భట్టి విక్రమార్క, వెంకటేష్ నేత చూడొచ్చు విజువల్స్ లో ఈ ముఖ్యంగా కాంగ్రెస్ కండువాని ఆయన కప్పుకున్న పరిస్థితి ఉంది. కేసీ వేణుగోపాల్ సమక్షంలో వెంకటేష్ నేత ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరి కాసేపట్లో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని కూడా ఆయన కలవబోతున్నారు. కేసీ వేణుగోపాల్ నివాసంలో దృశ్యాలు మీరు చూస్తున్నారు. చాలా మంది నేతలు ఇటు పెద్దపల్లికి సంబంధించి, అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన నేతలు, ఎమ్మెల్యేలు, అలాగే అందులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు కూడా ఉన్నారు. అలాగే సీఎం, డిప్యూటీ సీఎంతో పాటుగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క వీరంతా కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన చాలా మంది నేతలు, ప్రస్తుతం ఖమ్మం జిల్లాకు సంబంధించిన నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. తెలంగాణలో అందుతున్న సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా తీసుకుంటున్న నిర్ణయాల్ని నిన్ననే సోనియా గాంధీకి సీఎం రేవంత్ రెడ్డి అలాగే మల్లు భట్టి విక్రమార్క వివరించడం జరిగింది. దానికి అనుగుణంగా ముఖ్యంగా ఈరోజు చేరికల కార్యక్రమం, నిన్న యాక్చువల్గా రాంచీలో భారత్ జోడో న్యాయయాత్రలో పాల్గొన్న తర్వాత రాత్రి ఇక్కడి నుంచి తిరిగి తెలంగాణకు వస్తారని చెప్పి భావించారు. కానీ ఈ రోజు ఈ చేరిక కార్యక్రమం అనేది స్తబ్దుగా ఎవరు ఊహించని పరిణామం ఇది. ముఖ్యంగా చేరిక ఉంటుంది అని చెప్పి కూడా ఎవరు భావించలేదు. కానీ అకస్మాత్తుగా పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సమయంలో పార్లమెంటుకు వెళ్లాల్సిన ఈ వెంకటేష్ నేత పెద్దపల్లి ఎంపీ ఇటు సీఎం రేవంత్ రెడ్డితో అలాగే భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో కలిసి నేరుగా కేసీ వేణుగోపాల్ నివాసానికి వచ్చి ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన మన్నె శ్రీనివా మన్నె శ్రీనివాస్ రెడ్డి బాబాయ్ కుమారుడైన మన్నె జీవన్ రెడ్డితో పాటుగా ఆయన కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సో ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ అనేది లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం కాబోతోంది. చాలా మంది నేతలు ఇటు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు అనడానికి ఒక సంకేతంగా మనం భావించాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం Venkatesh Netha B R S M P, sitting M P పెద్దపల్లికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి అలాగే కాంగ్రెస్ పార్టీ సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ అలాగే భట్టి విక్రమార్క వీరందరి సమక్షంలో వెంకటేష్ నేత ప్రస్తుతం కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామాను కూడా ఆయన పంపించే అవకాశం కనిపిస్తోంది పార్టీకి. అలాగే ఎంపీ పదవికి కూడా స్పీకర్ ఫార్మాట్ లో ఆయన రాజీనామా చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న తర్వాత, కండుగా కప్పుకున్న తర్వాత ఖచ్చితంగా పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. అలాగే స్పీకర్ ఫార్మాట్ లో స్పీకర్ కి రాజీనామా పంపించడం జరుగుతుంది. అయితే ఇప్పటికే చాలా మంది ఎంపీలు ఈ ఈ లోక్సభ చివరి సెషన్లో రాజీనామాలు చేసినా స్పీకర్ మాత్రం ఇప్పటి వరకు వాటిపైన నిర్ణయం తీసుకోలేదు. ఉదాహరణకి ఎంపీ కేశినేని నాని రాజీనామా చేశారు. కానీ ఆయన ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలకు హాజరవుతున్నారు. ఆఖరి సెషన్ కావడంతో ప్రస్తుతం ఎవరి రాజీనామాలను కూడా స్పీకర్ ఆమోదించిన పరిస్థితి ఉంది. అయితే పార్టీకి సంబంధించి, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి సంబంధించి ఇతర పార్టీలో చేరిన తర్వాత ఆ పార్టీ పరంగా ఉన్న పదవులకు సంబంధించి మాత్రం వారి రాజీనామాలని ఆయా పార్టీలకు సంబంధించిన నేతలకు పంపిస్తున్నారు. సో ఇప్పుడు వెంకటేష్ నేత కూడా తన రాజీనామాని సీఎం కేసీఆర్ కి పంపించే అవకాశం కనిపిస్తుంది. సో ఓవరాల్ గా అయితే తెలంగాణ రాజకీయాల్లో లోక్సభ ఎన్నికలకు ముందు ఒక కీలక పరిణామంగా చెప్పాలి. బీఆర్ఎస్ కి సంబంధించిన సిట్టింగ్ ఎంపీ ఇటు కేసీఆర్ కి ఎప్పుడు మద్దతుగా మాట్లాడే వ్యక్తి, నేతల సంక్షేమానికి సంబంధించి అలాగే కీలక ముఖ్యంగా పోర్ట్ఫోలియోలకు సంబంధించి ఎప్పుడు కూడా పార్లమెంట్లో బీఆర్ఎస్ తరఫున వాణిని వినిపించే వెంకటేష్ నేత అకస్మాత్తుగా తన మూడ్ని మార్చుకుని ఇటు బీఆర్ఎస్ నుంచి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో చేరిపోయిన పరిస్థితి ఉంది. సో దీని ఇంపాక్ట్ అనేది మరికొంతమంది పైన కూడా ఉండే అవకాశం కనిపిస్తోంది. బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. సో మీరు వారి వలలో పడొద్దు, ముఖ్యంగా తప్పుడు అర్థాలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి కూడా సీఎం కేసీఆర్ ఎమ్మెల్యేలను ఉద్దేశించి మాట్లాడారు. అలాగే ఎంపీలతో కూడా ముఖ్యంగా ఏ విధంగా కాంగ్రెస్ పైన అలాగే కేంద్ర వైఖరి పైన పోరాడాలి అనేది ఇటీవల పార్లమెంటరీ పార్టీ సమావేశం నిర్వహించిన సందర్భంగా పార్లమెంట్లో లేవనెత్తాల్సిన అంశాలు, అలాగే కాంగ్రెస్ కు వ్యతిరేకంగా ఏ విధంగా పోరాడాలి, వీటన్నిటిపైన కూడా వారికి డైరెక్షన్స్ ఇచ్చారు. కానీ అటువంటిది ఎంపీలే నేరుగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోకి చేరడం అనేది ఒక చర్చనీయాంశంగా మారింది రాజకీయాల్లో. ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ అనేది ముఖ్యంగా లోక్సభ ఎన్నికలకు ముందు మేము మరింత బలం పుంజుకుంటున్నాం అన్న సంకేతాలను ఇచ్చే దిశగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోకి అయితే చేరికలు కొనసాగుతున్నాయి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన బీఆర్ఎస్ ఎంపీ కుటుంబానికి సంబంధించిన సన్నిహితుడు మన్నే జీవన్ రెడ్డి, అలాగే ఇటు వెంకటేష్ నేత బీఆర్ఎస్ కి సంబంధించిన sitting M sitting M P Peddapalli M P Venkatesh Netha చేరిక అనేది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి లాభిస్తుంది అని చెప్పి కాంగ్రెస్ నేతలంతా కూడా భావిస్తున్నారు. సో ప్రస్తుతం కేసీ వేణుగోపాల్ నివాసంలో చేరికల కార్యక్రమం అనేది ముగిసింది. మరి కాసేపట్లో మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ అధ్యక్షుడిని మర్యాదపూర్వకంగా కూడా ఈ నేతలంతా కూడా కలిసే అవకాశం కనిపిస్తుంది. అనంతరం మధ్యాహ్నం సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తమ ఢిల్లీ పర్యటనను ముగించుకుని ఇటు తెలంగాణకి బయలుదేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
అయితే ఇప్పుడు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అంటే కాంగ్రెస్ పార్టీలోకి వెంకటేష్ నేతతో పాటు ఇంకా చేరికలు మరింత పెరిగే అవకాశం ఉందని భావించవచ్చా? కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షణ స్టార్ట్ చేసిందని భావించవచ్చా?
ఎస్, ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం తర్వాత ఇటు బీఆర్ఎస్ కి కావాల్సిన మెజార్టీ ఇవ్వకపోయిన నేపథ్యంలో చాలా మంది నేతలు కొంత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే అభివృద్ధి తమ కాన్స్టిట్యున్సీకి చేరువవుతుంది, బీఆర్ఎస్ లో ఉన్నా కూడా కావాల్సినవి సాధించుకోలేమన్న ఉద్దేశంతో కొందరు ఇటు బీఆర్ఎస్ ని వీడుతున్న పరిస్థితి ఉంది. ఇక కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి అధికారంలో ఉండడానికి ఇష్టపడే నేతలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. సో ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఇటు క్షేత్రస్థాయిలో ఉన్న నేతలు ముఖ్యంగా పార్టీలో కూడా తమ పార్టీలోకి వచ్చే సీనియర్ నేతలకి పదవుల్ని కూడా ఆఫర్ చేస్తున్న పరిస్థితి ఉంది కాంగ్రెస్ పార్టీ. దానికి అనుగుణంగానే ఇటు అవకాశాలు కూడా భవిష్యత్తులో ఎమ్మెల్సీలుగా అలాగే ఎంపీలుగా నెక్స్ట్ లోక్సభ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఎంపీలుగా కూడా అవకాశం లభించే అవకాశం ఉంటుంది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి గెలిచే అవకాశాలు కూడా ఉంటాయన్న నేపథ్యంలో నేతలు కూడా బీఆర్ఎస్ ను వీడి ఇటు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు వెంకటేష్ నేత కూడా ఆయన ప్రస్తుతం ఎంపీగా, సిట్టింగ్ ఎంపీగా ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో టికెట్ వస్తుందా రాదా, గెలిచే అవకాశాలు ఉంటాయా ఉండవా, అలాగే ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందన్న కోణంలోనే ఇటు కాంగ్రెస్ పార్టీ వైపు చూసినట్లుగా తెలుస్తుంది. సో దీని ఇంపాక్ట్ అనేది మాత్రం ఇటు ఈ ముఖ్యంగా వెంకటేష్ నేత చేరిక అనేది మాత్రం ఖచ్చితంగా ఇటు బీఆర్ఎస్ పైన కొంత ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. సో అలాగే ఇతర బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా తమతో టచ్ లో ఉన్నారని చెప్పి కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు కాబట్టి సో ఖచ్చితంగా ఇంకా చేరికలు ఉండే అవకాశం కనిపిస్తోంది. కొంతమంది నిశ్శబ్దంగా ఉన్నారు, మాట్లాడడం లేదు బయట అంతగా. అలాగే పార్టీ కార్యక్రమాలకు ఈరోజు ఇటు కేసీఆర్ కూడా తొలిసారి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి వెళ్ళబోతున్నారు. అలాగే పార్టీ క్యాడర్ని ఏ విధంగా లోక్సభ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ ని నిలువరించాలి అనే దానికి సంబంధించి ముఖ్యంగా దిశానిర్దేశం కూడా చేయబోతున్నారు. అటువంటి సమయంలో ముఖ్యంగా ఈ కీలక పరిణామం అనేది చోటు చేసుకుంది. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి అలాగే కేసీ వేణుగోపాల్ వీరంతా కలిసి మల్లికార్జున ఖర్గే నివాసానికి బయలుదేరుతున్న పరిస్థితి. కేసీ వేణుగోపాల్ మనం చూ చూడొచ్చు. వెంకటేష్ నేత గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఏంటి ఏం చెప్తారు అనుకుంటున్నారు, ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు?
చెప్తా. I come for the press meet. I come I come.
Yes, ఇది ముఖ్యంగా ఇటు వెంకటేష్ నేత ప్రస్తుతం మల్లికార్జున ఖర్గేని కలవడానికి వెళ్తున్నారు. నేను మళ్ళీ మాట్లాడతాను మీడియాతో అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేశాం. సో ప్రస్తుతం అయితే మల్లికార్జున ఖర్గే నివాసానికి రేవంత్ రెడ్డి నివాసం నుంచి వీరంతా కూడా బయలుదేరి వెళ్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా ప్రస్తుతం ఇక్కడి నుంచి ఖర్గే నివాసానికి వెళ్తున్నారు. ఖర్గేని మర్యాదపూర్వకంగా కలిసిన తర్వాత అక్కడ మీడియాని అడ్రస్ చేసే అవకాశం కనిపిస్తుంది. మరికొంతమంది నేతలు ప్రస్తుతం ఇక్కడ కేసీ వేణుగోపాల్ నివాసంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మన్నే జీవన్ రెడ్డి.
ముప్పై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ, దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈరోజు నాకు అవకాశం ఇచ్చింది పార్టీలో జాయిన్ కావడానికి. నేను పార్టీలో జాయిన్ అయ్యాను. ఈరోజు కాంగ్రెస్ అధిష్టానానికి, ఖార్గే గారికి, జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ గారికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి అందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞత చెప్తున్నాను. నాకు ఏది ఇచ్చినా కూడా ఆపర్చునిటీ తగ్గట్టుగా నేను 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 మెలుకొని పార్టీకి ఒక సైనికునిలాగా పనిచేయాలనే ఆలోచనతో నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
దీనికి కాంగ్రెస్ కార్యకర్తలు, మా మిత్రులు అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. రాబోయే ఎన్నికల్లో కూడా, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కష్టపడి కాంగ్రెస్ పార్టీకి పనిచేసి అత్యధిక స్థానాలు గెలిపించే దిశగా నేను కృషి చేస్తానని సీఎం గారికి ప్రామిస్ చేయడం జరిగింది. దాని ప్రకారంగానే కార్యాచరణ ఉంటుంది.
సార్ జీవన్ రెడ్డి గారు, మీ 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 బాబాయ్, మీ సొంత బాబాయ్ ఏమో బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు, మీరేమో కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నారు. అంటే చూడాలి దీన్ని.
Relations are different. మనము నన్ను పెంచింది చేసింది అందరూ చిన్నాన్నలే. సో నాకు లిబర్టీ ఉంది. సో ఈరోజు నేను ఈరోజు పార్టీలకు రావడానికి కారణం కూడా ఏంటంటే వాళ్ళ గ్రీన్ లైట్ తీసుకుని నేను రావడం జరిగింది. So family is intact and parties are different. దీన్ని అట్లాగే చూస్తాను నేను.
అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయి మీకు చాయిస్ ఉంది ఒక మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానమే, కానీ ఆ మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానంలో కూడా ప్రస్తుతం అభ్యర్థుల వేట కొనసాగుతుంది. మీరేమో రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా పేరుగాంచారు, ఏమన్నా అవకాశం ఉందా మీకేమన్నా ఈ లోక్సభ ఎలక్షన్స్ లో?
ఆ డిస్కషన్స్ అయితే ఏం కాలేదండి. కానీ పార్టీ ఏది ఆదేశం దాని ప్రకారంగా నేను ఉంటాను. సో పార్టీ ఇంతవరకు అయితే నాకు ఏం కమిట్మెంట్ ఇవ్వలేదు. నేను నేను I joined in Congress party. A commitment లేకుండా కూడా నేను కాంగ్రెస్ సైనికుడిలాగానే పనిచేస్తా, కానీ ఏదో పదవిస్తే దాని గురించి నేను రాలేదు. ఎప్పుడు నా ధోరణి కూడా అది కాదు. Thank you thank you.
So మనతో పాటు ప్రస్తుతం జీవన్ రెడ్డి ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. జీవన్ రెడ్డి గారు, మహబూబ్ నగర్ జిల్లాకి సంబంధించి నెక్స్ట్ లోక్సభ ఎలక్షన్స్ లో మీరు కంటెస్ట్ చేయబోతున్నారా? ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది? ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణం ఏంటి?
నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుదామని అనుకుంటున్నానండి ఇంతకుముందు కూడా. కాకపోతే కొన్ని వేరే కారణాల వల్ల అది డిలే అయింది. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల గురించి నేను కాంగ్రెస్ పార్టీలోకి రాలేదు. కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలి, ఒక గొప్ప పార్టీ, దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాబట్టి ఆ పార్టీలో నేను ఉండాలని ఉండాలని చెప్పేసి నేను వచ్చాను, అంతే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. పార్టీ పార్టీ ఏది ఆదేశిస్తే దానికి నేను రెడీ ఉన్నాను.
ఈరోజు చాలా మంది నేతలు బీఆర్ఎస్ ని వీడి కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్న పరిస్థితి ఉంది. వెంకటేష్ నేత, పెద్దపల్లి ఎంపీ కూడా మీతో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో ఎట్లా చూస్తారు తెలంగాణ రాజకీయాలు ఎట్లా ఉండబోతున్నాయి లోక్సభ ఎలక్షన్స్ ముందు?
కాంగ్రెస్ పార్టీ అనేది మనం ఇంతకుముందు గతంలో కూడా చూసినాము, చాలా జనాలకు చాలా దగ్గరలో ఉండి ఇది పరిపాలన అందించే పార్టీ. ఈరోజు మీరు చూశారు, ప్రజావాణి ప్రోగ్రాం కూడా సీఎం గారు రాగానే తీసుకున్నారు. దానికి పెద్ద ఎత్తున జనాలు అనేది హర్షించడం జరిగింది. ఈ రాబోయే రోజులలో కూడా ఆరు గ్యారంటీల స్కీమ్ కూడా ముందుకు తీసుకెళ్తారు. అన్ని ఆరుకి ఆరు హామీలు కూడా అతి త్వరలో సీఎం గారు అమలు చేస్తారు. నాకు ఇవన్నీ నచ్చే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఏది వ్యక్తిగతంగా నాకు ఎలాంటి హామీ కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు. నేను as a soldier of Congress party I would like to work.
ప్రస్తుతం Mahabub Nagar ఎంపీగా మన్నే శ్రీనివాస్ రెడ్డి మీ బాబాయే ఉన్నారు. సో ఇప్పుడు మీరు అక్కడ కంటెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే నేను డెఫినెట్గా కాంటెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే మీకు ఆలోచన ఉందా? మీరు అడిగారు అధిష్టానాన్ని?
నేను అడగలేదు. నేను ఈ రోజు నాకు ఈ టికెట్ కావాలని నేను అడగలేదు. వాళ్ళు కూడా నాకు ఇది ఇస్తామని ఏది చెప్పలేదు. నేను I want work for the party అని చెప్పాను. వాళ్ళు welcome అన్నారు. దాని భాగంలోనే ఈరోజు నేను జాయిన్ అయ్యాను.
అంటే తెలంగాణలో కాంగ్రెస్ విజయం సాధించడమే మీరు కాంగ్రెస్ వైపు చూడడానికి ప్రధాన కారణం?
హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలవడానికే నేను కృషి చేస్తాను. దాని ప్రకారంగా మహబూబ్నగర్ ఉమ్మడి పాలమూరు జిల్లాలో రెండు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. రెండుటికి మన అభ్యర్థులు గెలవాలనే నేను ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేయడం జరుగుతుంది.
ఏమన్నారు కేసీ వేణుగోపాల్ గారు? ఏమన్నారు? పార్టీలో చేరారు కదా, నెక్స్ట్ ఖర్గే గారిని కలవబోతున్నారా?
ఖార్గే గారిని ఇప్పుడు రెసిడెన్స్కి వెళ్తున్నాము, ఇప్పుడు కలుస్తాము.
ఎస్, ఇది ముఖ్యంగా నేతల చేరికలు కాంగ్రెస్ పార్టీలోకి కొనసాగుతున్నాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన కీలక నేత ప్రస్తుత బీఆర్ఎస్ ఎంపీ మన్నె శ్రీనివాస్ రెడ్డి ఈయనకి బాబాయ్ అవుతారు. మన్నె జీవన్ రెడ్డి ప్రస్తుతం ఎక్స్ టీటీడీ బోర్డు మెంబర్ గా కూడా ఆయన పనిచేశారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పార్లమెంట్ సెగ్మెంట్స్ లో కాంగ్రెస్ పార్టీ విజయం కోసం తాను పనిచేస్తాను అని చెప్పి మన్నే జీవన్ రెడ్డి చెప్తున్నారు. ఖచ్చితంగా పార్టీ ఎటువంటి అష్యూరెన్స్ ఇవ్వలేదు, కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి గెలవడం జరిగింది. నెక్స్ట్ లోక్సభ ఎన్నికల్లో గెలిపించే దిశగా పార్టీలోకి చేరానంటున్నారు. దీంతో పాటు పెద్దపల్లి ఎంపీ బీఆర్ఎస్ కి సంబంధించిన కీలక నేత వెంకటేష్ నేత కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రస్తుతం ఖర్గేని కలవడానికి అందరూ కూడా ఖర్గే నివాసానికి వెళ్లారు. అనంతరం ఖర్గేతో సమావేశం అయిన తర్వాత వెంకటేష్ నేత ఎందుకు బీఆర్ఎస్ పార్టీని వీడారు, అలాగే ఎందుకు కాంగ్రెస్ పార్టీలో చేరారు, తన భవిష్యత్ కార్యాచరణ ఏంటి, ఏమైనా అష్యూరెన్స్ వచ్చిందా లోక్సభ ఎంపీ టికెట్ స్థానానికి సంబంధించి, ఇవన్నీ కూడా వెంకటేష్ నేత కూడా స్పందించబోతున్నారు. Over to studio.
right Gopi, అది మొత్తంగా లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వెంకటేష్ నేత లాంటి నేతలు బీఆర్ఎస్ ను వేయటం ఇప్పుడు తెలంగాణ బీఆర్ఎస్ కు పెద్ద షాక్ అనే చెప్పాలి.
వెంకటేష్ నేత గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఏంటి ఏం చెప్తా అనుకుంటున్నారు, ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు?
చెప్తా. I'll come for the press meet. I'll come. I'll come.